గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మంచం మీద మనిషి చనిపోకూడదు, ఈ ప్రచారాలు విన్నానండి నేను. నాకు చాలా బాధ కలిగింది. దీని గురించి కాస్త మాట్లాడాల్సిందే అనిపిస్తుంది. నేను ఒక విషయం చెప్తానండి. ఏదైనా సరే ఒక విషయం నేను చూసినప్పుడు దీని గురించి ఖచ్చితంగా ఒక అవగాహన కలిగించాలి. లేకపోతే సమాజం అంధవిశ్వాసంలోకి వెడుతుందేమో, లేదంటే ప్రత్యేకించి హిందూ సమాజంలో భయం పెరిగిపోతుందేమో, అక్కర్లేని భయాలు పెట్టుకుంటారేమో అనిపించిన ఏ విషయమైనా సరే నాకు కంటికి కనిపించింది. నేను ఖచ్చితంగా సోషల్ మీడియా మాధ్యమంగా మాట్లాడుతున్నాను, మాట్లాడాను, మాట్లాడుతూనే ఉంటాను. ఎంతమంది చూస్తారు, ఎన్ని వ్యూస్ వస్తాయి, ఏమి నేను పట్టించుకోను. దీని గురించి మాట్లాడాల్సిందే అనిపిస్తే నేను మాట్లాడి తీరుతాను, అంతే. సరే, ఇంతకీ ఏంటంటే ప్రచారం, మంచం మీద మనిషి చనిపోకూడదు, అలా చనిపోయిన వాళ్ళకి ఉత్తమ గతులు కలగవు. ఈ విధమైన విన్నాను నేను, కొన్ని వ్యాఖ్యానాలు విన్నాను. కొందరు చాలామంది చెప్పారులేండి, యూట్యూబ్లో వీడియోలు కూడా ఉన్నాయి, నేను చూశాను. కానీ ఒక విషయము, వీళ్ళు ఒక విషయం మిస్ అవుతున్నారు, క్లారిటీ మిస్ అవుతున్నారు. నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. చావు చెప్పి వస్తుందా అండి? ఇప్పుడు మంచం ఉంది, అన్నం మంచం మీద తినకూడదు అన్నారు, ఓకే. లేదంటే మంచాల మీద ఏవో కూర్చొని చదువుకోవడాలు, అంటే మంచాల మీద కూర్చొని అవి చేయకూడదు, ఇవి చేయకూడదు, మంచాల మీద అవి పెట్టకూడదు, ఇవి పెట్టకూడదు, ఓకే. అవన్నీ కూడా ఒక బ్రతికున్న సహజ స్థితిలో ఉన్న మనిషి పాటిస్తాడు. ఇంట్లో ఒక శిక్షణ, ఒక మంచి పనులు పాటించాలి, తప్పులేదు, పెద్దలు చెప్పారు. ప్రాణము ఇదిగో కాసేపట్లో పోతున్నానని చెప్పిపోతుందా అండి? రాత్రి మంచం మీద పడుకొని నిద్రపోతుంటే ఆరోగ్యంగా ఉన్న మనిషి నిద్రలో స్ట్రోక్ వచ్చి పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మంచం మీద? తెల్లారలేసి ఇంకా ఏమిటి బారెడు పొద్దుకనే తను లేవలేదు అనేసి తట్టి చూస్తే అప్పటికే శరీరం చల్లబడిపోయి ఉంటుంది, మనిషి వెళ్ళిపోయి ఉంటాడు. అలా ఎన్ని జరిగి ఉంటాయండి? చెప్పి ప్రాణం పోతుందా? ఈ మాత్రం క్లారిటీ తెలియదా ఈ పెద్ద మనుషులకి? హాస్పిటల్లో జాయిన్ చేస్తే చివరి దశలో ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఏదైనా ఆపరేషన్ సక్సెస్ కాకుండా ఏదైనా కారణానికి అనారోగ్యమైనా సరే హాస్పిటల్లో జాయిన్ చేసి ఐసీయూలోనో వెంటిలేటర్ మీద పెడితే మంచం మీద కాదా మనిషి ప్రాణం పోతుంది? వాళ్ళందరికీ సద్గతులు కలగవా? అలాంటి ఇళ్ళకి ఏదైనా అశుభాలు ఏదైనా జరుగుతాయా? సరే, ఇంకొక విషయము చెప్తాను. అనారోగ్య స్థితిలో ఎవరైనా ఉంటారు పాపం, ఏదైనా అనారోగ్యంతోటో శారీరక స్థితి బాగలేకో, ఏదైనా యాక్సిడెంట్ అయి నడవలేకో అలాంటి స్థితిలో, లేదంటే వృద్ధులు అయిపోయి అనారోగ్య స్థితిలో ఉంటారండి. ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు. ఏంటంటే కంప్లీట్గా బెడ్కి అంకితం అయిపోయిన స్థితిలో ఉంటారనుకోండి. వాళ్ళు మంచం మీద పోతే ఇబ్బంది, మనకి ఏదైనా అపశకునము అశుభం, మన ఇంటికి ఏదైనా అరిష్టం జరుగుతుంది, లేదంటే ఈ పోయే వాళ్ళు మంచం మీద పోవడం వలన ఊర్ధ్వలోకాలకు వెళ్ళరు. ఇలాంటి కారణాలతోటి ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళని వాళ్ళు ఎప్పుడు పోతారో తెలియదు. బ్రతుకున్నంతకాలం ఇంట్లో చాప వేసి పడుకోబెడతామా? చాప బొంత వేసి కింద పడుకోబెడతామా? కింద పడుకోగలరా ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళు? ఆలోచించండి. ఈ పెద్ద మనుషులకి ఈ మాత్రం క్లారిటీ ఉండదా అండి? ఓ చెప్పేస్తూ ఉంటారు ఇంటర్వ్యూల్లో, సోషల్ మీడియాలో. బాధేస్తుందండి నాకు విన్నప్పుడు. ఎందుకంటే విన్న వాళ్ళు ఎంతమంది భయపడిపోతారు. నేను ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను, అన్నిటికంటే గొప్పదేమిటో తెలిసినా మానవత్వం చాలా గొప్పది. మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. ఎవరైనా ఒక వ్యక్తి మరణిస్తే ఆ ఇంటికి మనం అట్లాగా చూడ్డానికి వెళ్ళి ఆ శరీరాన్ని కూడా తాకము వచ్చినందుకు బయటే ఉండి చెప్పులు తీసేసి పసుపు నీళ్లు చల్లించుకొని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళడమే బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ బట్టలు తీసి వాషింగ్ మిషన్లో వేసేసి ఇంత జాగ్రత్తగా ఉంటాం కదా. మరి ఇదే సమాజంలో బ్రతుకుతున్న మనుషులు కొందరండి మానవతావాదులు లెక్కలేనన్ని అనాథ శవాలను దహనం చేస్తున్నారు. వాళ్ళ చేతులతో వాళ్ళే అనాథ శవాలని వృద్ధాశ్రమంలో నుండి ఎక్కడెక్కడ చనిపోయిన వాళ్ళని మోసుకొని తీసుకుని వెళ్ళి వాళ్ళే దహనాలు చేసి స్నానాలు చేసి ఇళ్ళకి వచ్చి మళ్ళా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఒక వ్యక్తి కనీసం వెయ్యి అనాథ శవాలను దహనం చేశాడండి. ఉన్నారు అలాంటి మహానుభావులు దేశవ్యాప్తంగా. వాళ్ళ ఇళ్లలో ఏ అరిష్టాలు జరగడం లేదే. మనకి పెద్దలు ఏర్పరిచింది ఎందుకంటే కాస్త ఈ మరణించిన శరీరాల్లో నుండి కానీ కాస్త హైజీనిక్గా ఉండటం కోసం, వైరస్లు ఇవన్నీ వ్యాప్తి చెందకుండా. ఎందుకంటే మరణించిన వాళ్ళు ఏదైనా రోగాలతోటి పోయారనుకోండి, వాళ్ళకి ఏదైనా రోగాలు ఉంటాయి. ఇక మరణించిన తర్వాత ఆ శరీరంలో వైరస్లు అవి ఇంకా పది మందికి వ్యాప్తి చెందకుండా ఉండడం కోసం, ఇప్పుడు కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు డెడ్ బాడీస్ విషయంలో మనం జాగ్రత్తగా ఉన్నాం కదా, అట్లాగా ఇది రోగాలు అంటు రోగాలు వ్యాప్తి చెందకుండా జాగ్రత్తగా ఉండడం కోసం కొన్ని పద్ధతులు ఏర్పాటు చేశారే కానీ ఆ పద్ధతులను పట్టుకొని అందరినీ దూరంగా పెట్టి చావు బతుకులో ఉన్న వాళ్ళని వేధించి వాళ్ళని మంచం మీద పడుకుంటే నైద్యమని చావు బతుకులో ఉన్న వాళ్ళని, వృద్ధుల్ని, కాళ్ళు చేతులు విరిగిపోయి పడున్న వాళ్ళని వాళ్ళందరినీ కింద సాపేసి పడుకోబెట్టి ఏంటండి ఈ అన్యాయము? చాలా చాలా తప్పు. ఇలాంటి ఏదన్నా మీరు వీడియోస్ చూసినా కూడా పట్టించుకోకండి. కాకపోతే ఆ వ్యక్తి చనిపోయిన మంచం పైన ఆ బెడ్ పరుపుల వేదన ఉంటాయి కదా, వాళ్ళు చనిపోయిన నాటికి వాళ్ళకి ఏదైనా ఒక డిసీజ్ ఏదైనా ఉంటే కాస్త వాటిని తీసి బారేయండి. సహజంగా అదే చేస్తారు. ఎవరైనా వృద్ధుల్ని ఒక మంచం మీద పెట్టామనుకోండి, వాళ్ళు మంచం మీద ఒక సంవత్సరం పాటు పడున్నారనుకోండి, వాళ్ళకు వాడే దిళ్ళు, బెడ్షీట్లు, ఈ దుప్పట్లు అవి వేరేగానే ఉంటాయి. అది అందరూ కలుపుకోరు ఇంట్లో, వాళ్ళకి ఎటు వేరేగానే వాడతారు, ఒక జత పెట్టుకుంటారు, ఇది వాడతారు, అది ఉతికించేస్తారు, మళ్ళీ అది ఎండబెడతారు, అది బాగా పరిచేసేసి ఇది ఉతికించేస్తారు. ఆ విధంగానే వాళ్ళు పోయేంత వరకు గడుపుతారు. ఎవరైనా వృద్ధులు ఇక వీళ్ళు వెళ్ళిపోతారు, వయసు ఎనభై దాటింది, మంచం మీద పడున్నారు అనుకున్నప్పుడు ఎవరైనా అదే చేస్తారు. ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. లేదా ఎవరైనా అంతా బాగున్న మనిషి రాత్రి ఏ టెన్షన్లో నిద్రపోతా నిద్రలోనే గుట్టుకుమన్నాడు అనుకోండి, ఏ స్ట్రోకో వచ్చేసి పోయాడు అనుకోండి, ఏమవుతుందంటే తెల్లారిపోతుంది తీసేసి బయట పడుకోబెట్టేస్తాం, దహనం చేసేస్తాం. రోజుల్లో కూడా మంచి హైజీనిక్ పవర్ఫుల్ డిటర్జెంట్లు వచ్చాయి, వాషింగ్ మెట్లు మిషన్లు, లిక్విడ్లు, అసలు ఎన్ని రకాలు వచ్చాయంటే హైజీనిక్గా ఇల్లు కానీ, మంచాలు కానీ, సోఫాలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ప్రతి దానికి ఇలా కొట్టుకోవడమే, స్ప్రేలు కొట్టేసుకోవడం, శుభ్రం చేసేసుకోవడం, ఎన్ని రకాలు వచ్చాయండి.
చెప్పండి? బ్యాక్టీరియాని, వైరస్ని, క్రిములు చంపే పవర్ఫుల్ ఇవి స్ప్రేలు కానీ డిటర్జెంట్లు కానీ ఎన్ని వచ్చాయండి. ఆ రోజుల్లో ఇవేమి లేవు, ఏదో ఆ రోజులో పెట్టారు. ఎందుకంటే ఆరోగ్యాలు పాడు చేసుకోకూడదు, ఎవరికి అంటువ్యాధులు అంటుకోకూడదు అని. ఏమీ కాదు, మంచం మీద పోయినా కూడా ఏమీ కాదు, ఏ అశుభము జరగదు, ఇంటికి జరగదు, పోయిన వ్యక్తికి జరగదు. ఊర్ధ్వలోకాలు కలగడం ఉంటాయి చూశారు, ఊర్ధ్వలోకాలు వాళ్ళ వాళ్ళు చేసుకున్న కర్మలను అనుసరించి జరుగుతాయండి. వాళ్ళ పాప పుణ్యకర్మలు ఏవైతే చేసుకున్నారో దాన్ని అనుసరించి వాళ్ళు అనుభవించేది అనుభవిస్తారు. అంతేగాని మంచము పోయాడా, వీడు సోఫాలో పోయాడా, పోయే పోయే బస్సులో పోయాడా, ట్రైన్లో పోయాడా, రోడ్డు మీద పోయాడా, దాన్ని బట్టి ఉండదండి. వీళ్ళు చేసుకున్న పాప పుణ్య కర్మలను అనుసరించి ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు, మోక్షమో పునర్జన్మో ఏవో ఉంటుంది. ఇహ ఎలా పోయినా కూడా వీళ్ళు ఎలాగో సహజంగానే మీరు శుద్ధి అది చేయించేసుకుంటారు, సూతకం అయిపోతుంది, శ్రాద్ధ కర్మలు చేపించుకుంటారు. అలా కాకుండా ఇంట్లో ఏదైనా ఆత్మహత్యలు చేసుకుని ఇంట్లో హత్యలు జరగడం ఇట్లాంటివి ఏదైనా జరిగితే కాస్త ఆ గృహ శాంతి చేయించుకుంటారు. ఋత్విక్లో వచ్చేసి కొంచెం హోమం అవి చేసేసి గృహశాంతి చేసేస్తారు, అక్కడికి శాంతి ఏర్పడిపోతుంది. కాబట్టి ఊరికి ప్రతి విషయానికి భయపడకండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు చక్కగా వాళ్ళు పడుకునేందుకు, వాళ్ళు కాస్త ఆ చివరి క్షణంలో వాళ్ళు సుఖంగా సదుపాయంగా ఉండేందుకు ఏర్పాటు చేయండి. అది మహాపుణ్యకార్యం అండి. సేవ ఎప్పుడు కూడా మహాపుణ్యాన్ని ప్రసాదిస్తుంది, గుర్తుపెట్టుకోండి. భగవద్ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఎవరికైనా అలాంటి పరిస్థితుల్లో మనం సేవ చేస్తామంటే మనం చేసుకున్న పాపం కూడా తరిగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి వీడియోస్ చూసి దయచేసి భయపడకండి. మానవత్వం అన్నిటికంటే గొప్పది. అవగాహన కోసము ఈ వీడియో చేస్తున్నానండి. చక్కగా అందరూ గ్రహించాలని కోరుకుంటున్నా. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.